క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క దినాన చాలా ప్రత్యేకమైనటువంటి విషయాన్ని నేను మీకు బోధించాలని ఆశిస్తూ ఉన్నాను. మన యొక్క ప్రార్థన జీవితాన్ని బలపరిచే 5 ప్రాముఖ్యమైన అంశాలు నేను మీకు తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. క్రైస్తవ జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన అనుభవం లేకపోతే దేవుని కార్యాలను మనం చూడలేం. మనకు దేవునితో సంబంధం ఉంది, నాకు చాలా సన్నిహిత సంబంధం ఉంది అని తెలియజేసేదే ప్రార్థన. మనం ఎంత ఎక్కువగా దేవునికి ప్రార్థన చేస్తామో అంతగా దేవుని యొక్క ప్రత్యక్షతలను మనం పొందుకుంటాం. మనం దేని కొరకు అడుగుతామో దానిని దేవుని ద్వారా మనం పొందుకునేటువంటి ఓ చక్కటి మార్గమే ప్రార్థన. ప్రార్థన ద్వారా దేవుడు సమస్తాన్ని సాధ్యపరిచేటువంటి దేవుడై ఉన్నాడు. మీరు ప్రార్థించినప్పుడు ఆయన అద్భుతాలు చేసేటువంటి దేవుడై ఉన్నాడు. మీరు ప్రార్థన చేస్తే మీరు అడుగువాటినెల్లా అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నాడు. అయితే శక్తి కలిగిన ప్రభావవంతమైన ప్రార్థన ఎలా చేయాలి, ఎలా చేస్తే మన ప్రార్థనలో ప్రభావం వస్తుంది అనే విషయాలు క్లుప్తంగా నేను మీకు తెలియజేస్తాను. శ్రద్ధగా ఆలకించండి, దీవించబడండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. మొదటిగా మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని పొందుదురని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన గురించి ఈ సందర్భాన్ని శిష్యులకు తెలియజేస్తూ ఉన్నాడు. మరియు మీరు ఏదైతే అడుగుతారో అది పొంది ఉన్నామని నమ్మండి, నమ్మితే మీరు వాటిని పొందుకుంటారు. ఈ నమ్మకం అనేది గొప్ప విశ్వాసాన్ని చూపుతుంది. అంతకు మునుపు వాక్య భాగంలో మనం గమనిస్తే, మీకు విశ్వాసం ఉండి ఈ కొండ పెకిలింపబడి అవతల పడునుగాక అంటే పడిపోతుందని యేసయ్య చెప్పి వారిని బలపరిచాడు. మీరు అడగండి, అడిగిన వాటిని పొందుకున్నామని నమ్మండి. నమ్మినప్పుడు మీ ప్రార్థనలో ప్రభావం వస్తుంది, మీ ప్రార్థన ఆలకించబడుతుంది, మీరు అడిగిన వాటిని పొందుకుంటారు అని యేసయ్య చెప్పాడు. నిజంగా మన ఆధ్యాత్మిక జీవితాల్లో ప్రార్థనలో విశ్వాసం చాలా ప్రాముఖ్యమైంది, నమ్మకం చాలా ప్రాముఖ్యమైంది. ఏవో లోక సంబంధమైన వాటి మీద నమ్మకం పెడుతున్నావు కానీ దేవుని మీద నమ్మకం పెట్టి దేవా నాకు ఈ కార్యం జరిగించు అని నమ్మి ప్రార్థిస్తే మీరు అద్భుతాన్ని చూడగలరు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పిన దేవుడు, మీరు నమ్మిన ఎడల మీరు అడిగేది దైవ చిత్తానుసారంగా అడుగుతారు కాబట్టి మీరు నమ్మితే ఆయన అద్భుతం చేస్తాడు. ప్రార్థన ద్వారా దేవుడు సాధ్యపరుస్తాడు. మొదటి అనుభవం, మీరు విశ్వాసంతో అడగండి, దేవుడు మీ పక్షాన కార్యం చేస్తాడు.
రెండవదిగా 66వ కీర్తన 18వ వచనంలో ఈ రీతిగా అంటా ఉన్నాడు, చదువుతున్నాను, గమనించండి. నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వెనకపోవును. ఈ వాక్య భాగంలో ఉన్న అర్థం మీకు అర్థమై ఉంటుంది. మన హృదయాల్లో పాపాన్ని ఉంచుకొని గనుక ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన వినడు. అంటే హృదయంలో పాపం పెట్టుకున్నప్పుడు కూడా ప్రార్థన చేస్తారా? అవును, చాలామంది హృదయంలో పాపాన్ని పెట్టుకుని ప్రార్థన చేస్తారు. కానీ మీరు పాపాన్ని విడిచిపెట్టి కనుక ప్రార్థన చేస్తే, పాపాన్ని వదిలిపెట్టి కనుక ప్రార్థన చేస్తే ప్రభు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు, మీ ప్రార్థన వింటాడు ఆయన. చాలాసార్లు మన ప్రార్థన ప్రభావవంతం కాకపోవడానికి గల కారణం ఇదే. ఏంటి ఆ కారణం అంటే, మనము ప్రార్థన చేస్తున్నాం కానీ పాపాన్ని విడిచిపెట్టాల. అంతరంగములో హృదయములో పాపాన్ని ఉంచుకొని ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు మీ ప్రార్థన ఎన్నటికీ వినడు. అయితే మీరు ఆ పాపాన్ని విడిచిపెట్టి, ఆ పాపాన్ని పక్కన పెట్టి మోకరించి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మీ ప్రార్థన వింటాడు. నీ హృదయంలో పాపం ఉంచుకొని నువ్వు మొరపెడితేనంట ఆయన వినడంట. మరి ఎప్పుడు వింటాడు? ఆ పాపాన్ని తీసివేస్తే ఆయన వింటాడు. ఈ వాక్య భాగంలో ఉన్న సందేశం. మూడవ విషయాన్ని గమనించినప్పుడు మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వాక్య భాగంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునున్నదియే. చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని యోహాను భక్తుడు రాస్తూ ఉన్నాడు. మనం ఏది అడిగినా ఆయన చిత్త ప్రకారం అడిగితే ఆయన మనకు అనుగ్రహిస్తారంట. దేవుని యొక్క చిత్తాన్ని గుర్తెరిగి ప్రార్థించమని ఈ వాక్య భాగం మనల్ని ప్రోత్సహిస్తూ ఉంది. పాపం లేకుండా ప్రార్థన చేయడం ఒక అనుభవం, విశ్వాసముతో ప్రార్థన చేయడం ఒక అనుభవం. మరొక శ్రేష్టమైన అనుభవం ఏంటంటే మూడవదిగా మన యొక్క జీవితాల్లో దేవుని చిత్తాన్ని జరిగిస్తూ, దేవుని చిత్తం గురించిన తలంపులు కలిగి ఉండి దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా ప్రార్థన వింటాడు. దేవుడి చిత్తాన్ని కనిపెట్టాలి. ఇది నేను అడుగుతున్నాను, దేవుని చిత్తమా కాదా? ఈ విషయంలో ప్రార్థన చేస్తున్నాను, దేవుని చిత్తమా కాదా అని ఆలోచించి ప్రార్థించే ప్రార్థన దేవుడు వింటాడు. చాలాసార్లు చాలామంది దైవ చిత్తాన్ని పక్కన పెట్టి తమ సొంత కోరికలే ప్రార్థనలో వివరిస్తూ దేవుడికి తెలియజేస్తారు. ఎప్పుడు చూసిన వారి సొంత కోరికలే. సొంత కోరికలు అనగా శరీర సంబంధమైనవి. శరీర సంబంధంగా మనకు చాలా కోరికలు ఉంటాయి.
అవన్నీ మనం కష్టపడినప్పుడు తీరతాయి. కొన్ని విషయాల్లో దేవుడు సహాయం చేస్తాడు కూడా. అయితే దైవ చిత్తానుసారమైన మనుషులు దేవుని యొక్క చిత్తాన్ని కనుగొని, దేవుని యొక్క ఆలోచనలు కనుగొని, ఏవి దేవుణ్ణి అడగాలో తెలుసుకొని అవే అడుగుతారు. ఒక భక్తుడు ఇలాగ అడుగుతున్నాడు, నేను యెహోవా యొద్ద ఒక వరం అడిగాను. ఏంటి ఆ వరం అంటే, అయ్యా నిత్యము నేను నీ సన్నిధిలో ఉండాలనుకుంటున్నాను, నీ ప్రసన్నతను చూడాలనుకుంటున్నాను. ఎంత గొప్ప మాట అడుగుతున్నాడు. సొలొమోను రాజు కాల ఇంకా, కానీ అతడి పట్ల దేవుడి ప్రణాళిక ఉంది. అయితే రాచరికపు బాధ్యత అప్పగించబడినప్పుడు చాలా చిన్నవాడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఈ రాజ్యాన్ని పరిపాలన చేయడానికి నాకు బుద్ధి, జ్ఞానము, తెలివి, వివేకము దయచేయమని దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవుడు ఆశ్చర్యపోతున్నాడు, ఏంటి ఇతడు రాజ్యాన్ని పరిపాలన చేయడానికి ధనం కావాలని అడగట్లా, బంగారం కావాలని అడగట్లా, లేకపోతే మరొకటి మరొకటి శత్రువుల మీద విజయం కావాలని అడగట్లేదు. నిజంగా సొలొమోను ఆ రీతిగా అడగలేదు. ఎలాగడిగాడు? ప్రభు సన్నిధిలో మోకరించి అడుగుతున్నాడు, జ్ఞానం ఇవ్వయ్యా, తెలివివ్వు, ఇవి దైవ చిత్తానుసారమైనవి. మన యొక్క తెలివితేటలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో మనము అన్ని విషయాల్లో వరిదిల్లుతాం. మన జ్ఞానం ఎప్పుడైతే అభివృద్ధి చెందుద్దో మన యొక్క ప్రతి అడుగులో గొప్ప విజయాన్ని మనం చూస్తాం. తెలివి, వివేచన, ఆలోచన, జ్ఞానము మానవ జీవితానికి చాలా ప్రాముఖ్యమైనవని సొలొమోను ప్రార్థన మనకి తెలియజేస్తూ ఉంది. దైవ చిత్తానుసారమైన మనుషులు ఎప్పుడూ కూడా దేవుని యొక్క చిత్తాన్ని కనుగొనే వాళ్ళు ఎప్పుడూ కూడా దైవ చిత్తానుసారంగా ప్రార్థన చేస్తారు, దైవ చిత్తానుసారంగా అడుగుతారు. నేటి కాలంలో దైవ చిత్తానుసారమైన ప్రార్థన, దేవా నీ ఆత్మను నాకు అనుగ్రహించవా, ఎందుకంటే ఆత్మదేవుడు నీలోకి వస్తే, పరిశుద్ధాత్మ శక్తి నీలోకి వస్తే నిన్ను సర్వసత్యంలోనికి పరిశుద్ధాత్మ నడిపిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీ పక్షాన నిలబడి విజ్ఞాపన చేస్తాడు. కాబట్టి దేవుని చిత్తంలో నడిచేవాళ్ళు దేవుని చిత్తం మీద కనుక్కొని జ్ఞానం లేదా అడగండి, తెలివి లేదా అడగండి, నా బుద్ధి సరిపోవట్లేదయ్యా అడగండి, నీ పరిశుద్ధాత్మ శక్తి సహాయాన్ని ఇవ్వమని అడగండి. అలా దైవ చిత్తానుసారంగా అడిగితే దేవుడు తప్పకుండా మన మొర ఆలకిస్తాడు, మన మనవులు విని మనకు జవాబునిస్తాడు. ఇది మూడవ విషయం. నాలుగవదిగా మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో ఉన్న వాక్య భాగాన్ని చదువుతున్నాను. ఎడతెగక ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి. ఈ ప్రార్థన చాలా శ్రేష్టమైనటువంటి ప్రార్థన. ఈ ప్రార్థన అనుభవం వేరు. ఎడతెగక అంటే దాని అర్థం ఏంటి? చాలాసార్లు అర్థం కాక దేవుడు ఎప్పుడు ప్రార్థన చేయమన్నాడు కదా అని ఇంకా ఏ పని చేయకోకుండా ఇంకా ఇంట్లో కూర్చొని దేవా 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 అని మొరపెట్టడం కాదు.
ఎడతెగక అనేది ఆత్మ సంబంధంగా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండడం, దేవునితో సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉండడం. ఈ ఎడతెగక ప్రార్థన చేసే అనుభవం ఓ శ్రేష్టమైనటువంటి అనుభవం. ఆ అనుభవంలో మీరుంటే మీ ఆత్మ ఎప్పుడు రగులుతూ ఉంటుంది. అక్కడ అంటాడు, ప్రవచించడం నిర్లక్ష్యం చేయమాకండి, ఆత్మను ఆర్పమాకండి, ఎడతెగక ప్రార్థన చేయండి. ఎడతెరిపి లేకుండా పడే వర్షం మనకు ఆటంకాలు కలిగిస్తుంది, కానీ ఎడతెరిపి లేకుండా చేసేటువంటి ప్రార్థన మిమ్మల్ని విజయాల బాటలో నడిపిస్తుంది, మిమ్మల్ని శక్తిమంతులుగా చేస్తుంది. ఎడతెగకుండా ప్రార్థన చేయండి. మీ ప్రార్థనా జీవితం బలపడాలి అంటే ఎడతెగక దేవుణ్ణి అడుగుతూనే ఉండండి. ఎలాగా? దైవ గ్రంథంలో యేసు చెప్పిన విషయాలు గమనిస్తే మాటి మాటికి వెళ్ళి ఆ న్యాయాధిపతిని అడుగుతూ ఉందంట, నాకు న్యాయం తీర్చయ్యా, నాకు న్యాయం తీర్చని మాటి మాటికి వెళ్ళి అడుగుతుందంట. సిగ్గు లేకుండా వెళ్ళి స్నేహితుని అడుగుతున్నాడంట, స్నేహితుడా నాకు స్నేహితులు వచ్చారు బదులిమ్మని చెప్పి. దేవుని సన్నిధానంలో మనము మోకరించి అడగగలిగితే దేవుడు తప్పకుండా మన ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. ఎడతెగక అడగాలి. కొన్ని కార్యాలు మన ఆసక్తిని చూపిస్తాయి. మనం అడుగుతా ఉండాలి దేవుణ్ణి, దేవుడు తప్పకుండా చేస్తాడు. ఆత్మ సంబంధమైన కార్యాలు కొన్ని మన దగ్గర లేట్ అవుతున్నాయి అంటే మనం ఏం చేయాలి? అలా మౌనంగా ఉండిపోకూడదు. ప్రభువుని అడుగుతానే ఉండాలి. నీ చిత్తం తెలియపరచమని అడగాలి, నువ్వు నడిపించమని అడగాలి, నువ్వు నన్ను హెచ్చించయ్యా, నీవు నన్ను ఆశీర్వదించు, నాకు నీ ప్రత్యక్షతలు ఇవ్వమని దేవుణ్ణి అడగాలి. ఈ రీతిగా మీరు అడగలిగారు అంటే దేవుని శక్తిని మీరు అనుభవిస్తారు. దేవుని శక్తిని మీరు అనుభవించారంటే మీ ప్రార్థనా జీవితాలు ఫలభరితంగా మార్చబడతాయి. ఇది నాలుగో విషయం. ఐదవదిగా గమనించినప్పుడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనములో ఈ విధంగా రాయబడి ఉంది, దేన్ని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. ఏ విషయాల్లో చింతపడొద్దు. ఇది దేవుడు నాకెందుకు చేయట్లేదు అని బాధపడొద్దు. కృతజ్ఞతా భావంతో ప్రార్థనను, మీ విన్నపాలను దేవుడికి తెలియచేయండి. కృతజ్ఞత కలిగి ఉండి ప్రార్థన చేయటం చాలా ప్రాముఖ్యమైంది. కృతజ్ఞత అంటే ఏంటి? కృతజ్ఞత అంటే దేవుని మేలులు మర్చిపోకుండా జ్ఞాపకానికి తెచ్చుకొని, అల్పుడునైనా నా పట్ల, అల్పురాలనైనా నా పట్ల దేవా ఎడతెగని నీ కార్యాలను బట్టి వందనాలనైనా స్తోత్రాలు దేవా అని చెప్పి ప్రార్థన చేయడమే.
చాలామంది మర్చిపోతారు, దేవుడు చేసిన మేళ్ళన్నీ మర్చిపోతారు. అందుకే వారి ప్రార్థనా జీవితాలు అట్టడుగుకు వెళ్ళిపోతున్నాయి. మర్చిపోకండి, మీ ప్రార్థన జీవితాలు బాగుండాలి అంటే మీరు కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మీ విన్నపాలు తెలియజేయండి. ప్రభా, ఒకప్పుడు నాకు ఈ కార్యాలు చేసావు, ఒకప్పుడు నేను అడిగినప్పుడు ఎన్ని అద్భుతాలు చేసావు, ఈరోజు కూడా జరిగించిన ఆయన, నువ్వు చేసిన మేలులకు వందనాలు డాడీ, వందనాలు అని చెప్పి కృతజ్ఞతా భావంతో ప్రార్థన చేయండి. ఇది ఐదవ విషయం. ప్రియ సహోదరులారా, ఈ భాగంలో మనం ప్రార్థన గురించి 5 ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం. ఈ 5 ప్రాముఖ్యమైన విషయాలు మీ హృదయంలో భద్రం చేసుకొని మీ ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరుచుకొని ప్రభు దగ్గర నుండి పరలోక ఆశీర్వాదాలు మీరు పొందుకోండి. దేవుని కృప మీకు తోడయుండును గాక. God bless you.